Welcome to Omega India T V news. పేదింటి ఆడపడుచులకు రెడ్డి జాగృతి ఎప్పుడు అండగా ఉంటుందని వనపర్తి జిల్లా మహిళా అధ్యక్షురాలు కొత్తకోట స్వాతి విఠల్ రెడ్డి అన్నారు. వారు మాట్లాడుతూ రెడ్డి జాగృతి బలహీన వర్గాల కుటుంబాలకు ఎప్పుడు సహాయం చేస్తూ స్ఫూర్తినిస్తూ ఆర్థిక పరిస్థితి బాగాలేక చదువులకు ఇబ్బందిగా ఉంటే రెడ్డి జాగృతి దృష్టికి తీసుకురావాలని వారు మీడియాతో తెలిపారు.
రెడ్డి జాగృతి మహిళా ప్రెసిడెంట్గా వనపర్తి జిల్లాకు ఎంపిక కావడం జరిగింది. ఈ సందర్భంగా నేను రెడ్డి జాగృతి గురించి ఒక నాలుగు మాటలు చెప్పదలుచుకున్నాను. రెడ్డి జాగృతి అనేది టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి ఫౌండేషన్ నుంచి కూడా ఎన్నో పోరాటాలు చేసుకుంటూ వస్తుంది. పేద రెడ్డిల గురించి, పేద రెడ్డి బలగు బలహీన వర్గాల గురించి కూడా మా పోరాటం సాగింది. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ రావడానికి కూడా రెడ్డి జాగృతి యొక్క కీలక పాత్ర ఉంది. సో ఇప్పటికి కూడా మా ఫౌండరు శ్రీనివాస్ రెడ్డి గారు ఈడబ్ల్యూఎస్ కో కన్వీనర్గా ఉన్నారు. మా ఇప్పుడు నూతనంగా మేము మహిళలని చైతన్యపరచాలనుకుంటున్నాము మా రెడ్డి జాగృతి నుంచి. మా రెడ్డి జాగృతి మహిళా ప్రెసిడెంట్ నందికొండ గీతారెడ్డి గారు మమ్మల్ని ఎంతో ఎంకరేజ్ చేస్తున్నారు. మేము ఏంటంటే రెడ్డి రెడ్డిలలోనే కాకుండా ఇంకా ఎక్కడైనా పేద, దళిత, బలహీన వర్గాల నుంచి కూడా అమ్మాయిలు చదువులో కానీ ఆటల్లో కానీ అన్నిట్లలో రాణించి ఆర్థికంగా లేకపోవడం వల్ల వాళ్ళు వెనుకబడి ముందుకు రాలేకపోయిన వాళ్ళకు మాకు చేతనైన ఆర్థిక సాయము, లేకపోతే వాళ్ళకు ఏ రకంగా వెళ్ళాలి అనే ఒక మా ఎంతవరకు అయితే అంతవరకు చేయూతనియాలని అనుకుంటున్నాము. ఈ సందర్భంగా మొన్ననే మేము ఒక అమ్మాయికి ఐస్ స్కేటింగ్లో మా నేషనల్కి సెలెక్ట్ అయింది. ఆ అమ్మాయికి ఒక యాభై వేల రూపాయలు మా వంతుగా ఆర్థిక సాయం చేయడం జరిగింది. ఆ అమ్మాయి ఇప్పుడు ఢిల్లీ వెళ్ళి కోచింగ్ తీసుకుంటుంది. ఈ విధంగా మన జిల్లాలో కూడా ఎవరైనా ఒక రెడ్డిలానే కాదు, ఎందుకంటే మాది రెడ్డి అంటే మాదొక కులం కాదు, గుణము. మా ముందు నుంచి కూడా చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో భూదానోద్యమం నుంచి కూడా వెదర వెదిర రామచంద్రారెడ్డి గారు తనకున్న వేలాది ఎకరాల భూమిని బడుగు బలహీన వర్గాలకు దానం చేయడం జరిగింది. మన వనపర్తి సంస్థానం చూసుకుంటే మన రాజా బహదూర్ వెంకటరామరెడ్డి గారు ఎంతో సేవా కార్యక్రమాలు చేశారు. బల బలహీన వర్గాల కోసం తన ఆస్తినంతా దానం చేశారు. ముఖ్యంగా మహిళలకు రెడ్డి మహిళా కళాశాలను స్థాపించారు. నేను గర్వంగా చెప్పుకుంటున్నాను, నేను కూడా మన రాజా బహదూర్ రెడ్డి ఉమెన్స్ కాలేజ్లోనే చదువుకోవడం జరిగింది. సో వీళ్ళందరి స్ఫూర్తి తీసుకొని మా రెడ్డి జాగృతి కూడా ముందుకెళ్తుంది. మీరందరూ మన వనపర్తి జిల్లాలో ఎవరైనా అమ్మాయిలు చదువులో కానీ ఆటల్లో కానీ రాణించి వాళ్ళు ముందుకు వెళ్ళలేకపోతే మా దృష్టికి తీసుకురాగలరు. మేము తప్పకుండా మా వంతు సహాయాన్ని చేస్తాము. సో ధన్యవాదాలు. ఈ విషయం నేను చెప్పాలనుకుంటున్నాను. ధన్యవాదాలు.
సబ్స్క్రైబ్ చేసుకోండి Omega India T V.